అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో అటు కర్నూలు వైపు నుంచి కానీ ప్రకాశం వైపు నుంచి కొత్త మిర్చి సరుకులు కొద్ది గొప్ప అయితే రావడం జరుగుతుందండి. బయట వాళ్ళ నుంచి అటు కర్నూలు వైపు నుంచి కానీ దగ్గర దగ్గరగా ఒక ఇరవై వేలు అంటే కొత్త ఒక మూడు వేలు నుంచి నాలుగు వేలు, ఈ యొక్క పదహారు వేలు బయట ఇతర ప్రాంతాల నుండి ఏసీ సరుకులు గుంటూరు మిర్చి యార్డుకి అమ్మకానికి వచ్చినాయి. ఇటు నిన్న కొంత స్టాకులు ఉన్నాయి, శాంపిల్స్ పెట్టినాయి, ఈరోజు బాగానే పెట్టారు. ఏదైనా లక్ష పైన అయితే మార్కెట్లో అమ్మకాలకైతే సరుకులు పెడతాం జరిగిందండి. సరే, ఏది ఏమైనా ఈరోజు మార్కెట్ ఏ విధంగా జరిగిందనేది ఇంపార్టెంట్. ఒకసారి డేట్ చూసుకొని మార్కెట్ ధరలు మొదలు పెడదాం. ఈరోజు మార్కెట్ ధరలు డేట్ చూసుకుంటే నవంబర్ నెల పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం. ఈరోజైతే అటు కొత్త మిర్చి సరుకులు ఇటు ఏసీ మిర్చి సరుకులు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఎన్ని మిర్చి రకాలంటే అన్ని మిర్చి రకాలు మీకు మార్కెట్ ధరలు చెప్పడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కొత్త మిర్చి గురించి మాట్లాడుకుందామండి. ఒకటి తేజ వస్తున్నాయి, D D one zero eight one, అక్కడక్కడ కుబేరా, అక్కడక్కడ ఆర్మూరు. ఈ రకాలు కొద్దిగా ఇంచుమించుగా ఏసీ మిర్చితో పాటే కొద్దిగా అటు ఇటుగా ఉండయి. తేజ మార్కెట్ చూసుకుంటే ఈరోజు నాకు కనపడ్డ మార్కెట్ అటు పన్నెండు వేలు కాంచి కొత్త మిర్చి రకాలండి. పన్నెండు వేలు కానించి నేను హైయెస్ట్ రేటు ఈ రోజు పదిహేను వేల ఐదు వందల వరకు చూశానండి తేజ. అంటే అంతకు మించి రేటు లేదా అని చెప్పేసి రైతు సోదరులు అడిగితే క్వాలిటీలు క్వాలిటీ అంటే కొత్త ఏంది కొద్దిగా లైట్ చల్లదా కొద్దిగా మెత్తదనం తగులుతుంటాయి. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కానీ ఈ డీడీ కానీ అటు పదివేలు కానించి మొదలై పదమూడు వేల ఐదు వందల దాకా, అంటే బెస్ట్లో బెస్ట్ ప్లస్లు. అంటే ఇంకా డీలక్స్ అనేవి మార్కెట్కి అయితే ఫస్ట్ ఫస్ట్ కోతలు కాబట్టి. తర్వాత ఇంకా కుబేరా, ఈ ఆరుమూరు ఇవన్నీ కూడా అటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అంటే బెస్ట్లో అనేవి, అంటే అట్లా వస్తున్నాయి సరుకులు. ఇవైతే కొత్త సరుకులండి. ఇంకా ఏసీ మిర్చి చూద్దాం. Three four one three four one market చూసుకుంటే అటు లోయెస్ట్ పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కానించి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు దాకా బెస్ట్లు. పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు టు పదిహేను వేలు డీలక్స్లు అండి. ఏదన్నా పదిహేను వేలు పైన మార్కెట్లో ఏదన్నా అంటే దేశవాళీ క్వాలిటీలే ఉండి దెబ్బల పట్టి ఉండి బాగా క్వాలిటీ ఉంటే రూపాయి రెండు మూడు సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకు వచ్చేసరికి అట ఎక్కడన్నా ఒకటి రెండు లాట్లు పైన రేట్లు. ఇంకా ఇంచుమించుగా నెంబర్ ఫైవ్ కూడా అటు పదివేలు కానీ స్టార్ట్ అయ్యి హైయెస్ట్ రేటు చూసుకుంటే పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే సూపర్ అయితే పదిహేను వేలు.
D D Kurnool D D Kurnool D D వచ్చేసరికి ఎక్కువగా బిఎఫ్ రకాలు ఉన్నాయి, మీడియం మీడియం బెస్ట్లో ఉన్నాయి. కానీ డీలక్స్ అనేవి కొద్దిగా మార్కెట్లో కనపడుతుంది, కొత్త వస్తున్నాయి కాబట్టి ఒకవేళ ఉంటే కనుక పదివేల నుంచి టాప్ రేటు పద్నాలుగు వేలు అనుకోవచ్చు. అంటే అటు మీడియం పదివేలు కాడి నుంచి డీలక్స్ క్వాలిటీ సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు మార్కెట్ అనుకోవాలి. తర్వాత రకాలు Byadgi three double five Byadgi, Syngenta Byadgi ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే ఉన్నాయండి. అటు తొమ్మిది వేలు కానించి మొదలవుతున్నాయి లోయెస్ట్ మీడియం, హైయెస్ట్ అయితే పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే బాగా దేశవాళీ అంటే అటు కర్నూలు నంద్యాల అటువైపు కాకుండా కర్ణాటక కాకుండా మన దేశవాళీ అయితే పన్నెండు నుంచి పన్నెండు పన్నెండు వేలే అటు అటు అయితే, మన దేశవాళీ అయితే పన్నెండు వేల ఐదు వందల కాంచి పదమూడు వేలు లోపు. టూ జీరో ఫోర్ త్రీ పెద్దగా మార్కెట్లో సేల్స్ అనేది కనపడతలేదు, అంత క్వాలిటీలు కూడా మార్కెట్లో లేవు. ఇంకా తేజ ఏసీ మిర్చీలు తేజ మార్కెట్ చూసుకుంటే స్టడీ మార్కెటే కానీ ధర చూసుకుంటే పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు, పదహారు వేలు డీలక్స్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్లు బాగుంటాయి. ఒక చోట ఆరు రూపాయలు చూశాను, ఏడు రూపాయలు చూశాను. అది కన్ఫర్మేషన్ అనేది అక్కడ మచ్చుల టైం కానీ కాదు. మనం కరెక్ట్గా మార్కెట్ అనుకోవటం నూట అరవై ఐదు రూపాయలు డీలక్స్లు అండి. ఒకటే గుర్తుపెట్టుకోండి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల జరిగేది చెప్పాను ఇందాక విధంగా. ఒకటి రూపాయి రూపాయి రెండు రూపాయలు ఏదైనా లాట్ అవసరమయ్యి లేదా బండికి తగ్గి లేదా క్వాలిటీ పరంగా ఒక రైతు ఇవ్వకపోతే ఒక రూపాయి రెండు రూపాయలు మూడు రూపాయలు సహజంగా అక్కడక్కడ వ్యాపారస్తులు పెట్టాల్సి వస్తుంది. Three thirty four super ten medium క్వాలిటీలు పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు థర్టీ ఫోర్ డీలక్స్లు. ఏదైనా super quality super ten counter sale Madras క్వాలిటీలు అయితే ఆ పద్నాలుగు వేల ఐదు వందల పైన రేటు. తర్వాత బంగారం బుల్లెట్, బంగారం అడిగితే బంగారం బుల్లెట్ కూడా డీలక్స్ క్వాలిటీలు అడుగుతున్నారు. కానీ ఇంకా డీలక్స్ మార్కెట్లో అక్కడ ఒకటి రెండు చోట్ల ఉన్నా ఇప్పుడు ఈ ఉన్న మార్కెట్ కొంచెం దాంట్లో కొంతమంది పెడతలేదు, ఈ ధర కూడా ఇవ్వట్లేదు. మార్కెట్ చూసుకుంటే పదివేలు కానించి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పదమూడు పదమూడు వేల ఐదు వందల పైన పద్నాలుగు లోపు. రోమి టూ సిక్స్ మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదమూడు పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందల రూపాయలు డీలక్స్లు అండి. రోమి టూ సిక్స్ షార్క్ షార్క్లో కూడా సన్న కత్తు అంటే తేజ కత్తు ఉంటే కనుక సేల్స్ ఉందండి. మీడియం క్వాలిటీలు చూసుకుంటాం మనం అటు పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు సన్న కత్తు ఉంటే డీలక్స్లు అండి. షార్కు సన్నకత్తు తేజ టైప్ మామూలుగా పద్నాలుగు వేలు మార్కెట్ అనుకోవాలండి. తర్వాత ఇంకా పోతే క్రాసింగ్ సీడ్లు అటు నాందారి సూటు నాందారి సీడ్ రకాలకు సంబంధించి two six five two seven nine దాదాపు ఐదారు మిక్స్ ఐదారు రకాలు ఉన్నాయి సీడ్ రకాలు. ఈ క్లాసిక్, సంఘం, ఆరుమూరు, కుబేరా, టూ సెవెంటీ త్రీ ఈ టోటల్గా ఈ రకాలన్నీ కూడా ఈ క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. కానీ మీడియం క్వాలిటీలు, లేట్ ఏసీలు, పోయిన సంవత్సరం కాయలు, పోయిన సంవత్సరం మిర్చి స్టాకు, బిఎఫ్లు ఇవన్నీ మార్కెట్లో పెద్దగా సేల్స్ లేదండి. కొద్దిగా గొప్ప ఉండయి. మార్కెట్ ధర చూసుకుంటే ఇవన్నీ కూడా అటు ఏడు వేలు ఎనిమిది వేలు కూడా ఉన్నాయండి. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉంటే ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పది నుంచి పదకొండు బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు డీలక్స్లు అండి. ఈ రకాలన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన రకాలన్నీ కూడా ఇవి మార్కెట్లో ఎరుపు రకాల ధరలు అయితే ఈ విధంగా జరిగింది. తాళ్ళు చూసుకుంటే ఏసీ తాళ్ళు అయితే తేజ తాలు అటు ఏడు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు. కొత్త తాలు అయితే కొత్త తాలు కర్నూలు వైపు తేజ తాలు కొత్త తాలు అయితే పది నుంచి పదివేల ఐదు వందలు హైయెస్ట్, లోయెస్ట్ ఆరు వేలు ఆరు ఐదు వందలు. మిగతా రకాలు ఈ సీడ్ తాలు త్రీ ఫోర్ వన్ కానీ డీడీ కానీ ఈ తాళన్నీ కూడా అటు నాలుగు వేలు నలభై ఐదు వందలు కానించి ఆరు వేలు అరవై ఐదు వందలు, ఏడు వేలు టాప్ అండి ఏసీ తాలు. ఇవి ఈరోజైతే గుంటూరు మిర్చి మార్కెట్లో ఈ విధంగా మార్కెట్ ధరలు అయితే జరిగినాయి. తర్వాత రైతుల కోసం కొన్ని వీడియోలు తీయడం జరిగిందండి, కొత్తవి కూడా వేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.